చాలామంది స్త్రీలకు ఇది తెలియదు. ఇది తెలియక వాళ్ళు యజ్ఞాలు యాగాలు అంటూ చేస్తారు. సో అవేవి అవసరం లేదు. మీకు పుణ్యం ఫలం రావాలి అని అంటే జస్ట్ మీరు ఏం లేదు, ప్రతిరోజు అయితే అన్నం అయితే వండుతారు కదా. సో ఉడికిన తర్వాత అయితే అన్నాన్ని దించే ముందు మీరు ఏం చేస్తారంటే కొంచెం ఒక 2 మెతుకులు 4 మెతుకులు అట్లా తీసుకోండి. తీసుకొని దానికైతే నెయ్యి అయితే వేయండి. దాని మీద ఆ నెయ్యి వేసి అగ్నికి అర్పణ చేయండి. అంటే మీరు కట్టెల పొయ్యి అయితే కట్టెల పొయ్యి, లేదు అని అంటే గ్యాస్ అయితే గ్యాస్ పొయ్యి మీద అయితే మీరు అగ్గికి అర్పణ అనేది చేయండి. అంటే జస్ట్ మీరు కొంచెమే కదా తీసుకునేది. సో అది అట్లా పొయ్యి మీద అయితే ఉంచండి, ఇట్లా పెట్టేసేయండి. అగ్గికి అర్పణ అయితే చేయండి. చేసింది అనుకోండి, మీరు అదేంటి మనం యాగం చేస్తారు కదా, యాగం చేస్తే పుణ్యం వస్తుంది అని అంటారు. సో దానికి మించి మీకు పుణ్యం అనేది వస్తుంది. ప్రతిరోజు కూడా ఇలా మీరు స్నానం చేసిన తర్వాత అన్నం అయితే పెట్టండి. అన్నం పెట్టిన తర్వాత ఇలా అయితే చేయండి. కొంచెం అంటే ఒక 4-5 మెతుకులు తీసుకోండి, సరిపోతుంది. నెయ్యి వేయండి, మీకు పుణ్యఫలం అనేది ప్రతిరోజు అనేది దక్కుతుంది. మీరు యాగం చేసిన దానికన్నా ఎక్కువగా అయితే మీకైతే దక్కుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని మంచి మంచి కంటెంట్తోనైతే వీడియోలు అయితే వస్తాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.